ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. బిడ్డ, నిద్రించే ముందు ఒక్కసారి నీ సాయి మాట విను. ఈ రాత్రి స్వప్నంలో నీకొక శుభవార్త చెప్పబోతున్నానమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు ఈ రాత్రి స్వప్నంలో తన బిడ్డలకు ఒక శుభవార్త అందించబోతున్నానని బాబాగారు అంటూ ఉన్నారండి. ఆ శుభవార్త కోసం ఈ సందేశాన్ని పూర్తిగా వినమని తన బిడ్డలకు బాబాగారు చెబుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ప్రశాంతమైన మనసుతో బాబాగారిని తలుచుకుంటూ ఆ శుభవార్త కోసం ఎదురు చూస్తూ బాబాగారు ఏ మాటలైతే చెబుతున్నారో వాటిని కొంచెం జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. ఏ విధంగా బాబాగారు ఆ శుభవార్తను తన బిడ్డలకు అందించబోతున్నారో, అది ఎటువంటి శుభవార్త ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి బిడ్డకి కూడా ఈరోజు బాబాగారు ఈ సందేశంలో చెప్పబోతూ ఉన్నారు. అయితే ఈరోజు బాబాగారు ఎటువంటి శుభవార్తను తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారు, తన బిడ్డల కళ్ళల్లో ఆనందాన్ని చూడబోతూ ఉన్నారు. తనని సాక్షాత్తు ఆ తండ్రి మాటల్లోనే విని తెలుసుకుందామండి. బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. బిడ్డ, ఈ రాత్రికి ఇది విని ప్రశాంతంగా నిద్రించు. నీ కలలో ఒక ఆనందకరమైన వార్తను చెబుతానమ్మా. నీ మనసులో ఉన్న సందేహాలన్నీ నేను తీరుస్తాను. నీ సాయి చెప్పేది జాగ్రత్తగా విను. ఈ మాటలు కేవలం నీకోసమే తల్లి. నీకోసమే ఈ రాత్రికి నీ స్వప్నంలోకి రాబోతున్నాను. నిర్లక్ష్యం చేయకు బిడ్డ. తక్షణమే ఈ మాటలు వింటావు కదా. చూడమ్మా, నువ్వు నీ సాయి తండ్రి కోసం ఎక్కడెక్కడో వెతుకుతూ ఉన్నావు కదా తల్లి. అలా నువ్వు ఎప్పుడైతే నీ తండ్రిని వెతకటం మొదలుపెట్టావో ఆ క్షణమే నీ తప్పులన్నీ నేను మన్నించేశాను. నేనేం తప్పు చేశాను బాబా, నేను అందరికీ మంచే చేశాను కదా అని అనుకుంటూ ఉన్నావు కదా. కొంచెం జాగ్రత్తగా ఆలోచించు, నీకే అర్థమవుతుంది. అర్థమైందా? నువ్వు ఒకరోజు నా దగ్గరకు వచ్చి క్షమాపణ కూడా కోరావమ్మా, మర్చిపోయావా?
అప్పుడే నేను ఆ తప్పుని మన్నించేశానులే, నువ్వు కంగారు పడకు. నేను దానిని గుర్తు చేస్తున్నానంతే. జరిగిన దాని గురించి నువ్వు ఆలోచించకు, పూర్తిగా ఆ విషయాన్ని మర్చిపో. అంతా నేను చూసుకుంటాను. నువ్వు ఎక్కడెక్కడో వెతికి వెతికి అలసిపోయావు కదా బిడ్డా. నీకొక విషయం చెబుతాను, జాగ్రత్తగా విను. నేను నీతోనే ఉన్నాను కదా, మరి నా కోసం ఎందుకు ఎక్కడెక్కడో వెతుకుతున్నావు? నేను నీ ఇంట్లో పటంగా విగ్రహంగా ఉన్నప్పుడు నువ్వు నన్ను నమ్మావు, నన్ను పూజించడం మొదలుపెట్టావు. అందుకే నేను నీ కోసం వచ్చి నీ చెయ్యి పట్టుకుని ముందుకు నడిపిస్తూ ఉన్నాను. ఆ విషయం నీకు తెలియక నా కోసం వెతుకుతూ ఉన్నావమ్మా. ఒక్కసారి నీ మనసుతో చూడు, నేను నీ కళ్ళ ముందే ఉన్నాను తల్లి. నువ్వు నన్ను పూజించేది, నన్ను పిలిచేది అవన్నీ నేను నీ ఎదురుగానే చూస్తూ ఉన్నాను. అవును బిడ్డ, నీ తండ్రి చెప్పినట్టు ప్రశాంతమైన మనసుతో ఒక్కసారి నన్ను చూడు, నా దర్శన భాగ్యం నీకు కలుగుతుంది. చూడమ్మా, నేను ప్రతి చోట ప్రతిరోజు కూడా నీకు కాపలాగా ఉన్నాను. నా కనుసన్నల నుంచి నువ్వు ఎక్కడికి తప్పించుకుని పోలేవు. నీ నీడైనా ఏదో ఒక క్షణంలో నిన్ను విడిచి వెళ్తుందేమో, కానీ ఈ తండ్రి వెళ్ళడు బిడ్డ. నీకు ఒక నీడలా నీ వెంటే తిరుగుతూ ఉంటాను. నేను మళ్ళీ చెబుతున్నానమ్మా, నీ వెంట తిరిగే ఆ నీడైనా ఏదో ఒక సమయంలో నిన్ను విడిచి వెళుతుంది, కానీ ఈ తండ్రి వెళ్ళడు. నువ్వు దేని గురించి భయపడకు బిడ్డ, ఎల్లవేళలా నేను నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. నువ్వు ఒక విషయం గురించి ఎక్కువగా బాధపడుతున్నావు కదా తల్లి. నీ చుట్టూ ఉన్న వారంతా నిన్ను అవమానిస్తున్నారని, బాధ పెడుతున్నారని కన్నీరు పెట్టుకుంటున్నావు కదా. అలాంటి సమయంలో కూడా ఎవరో కాపాడుతున్నారని నువ్వు గుర్తించావే. అలాంటి సందర్భంలో ఇది కల లేక నిజమా అనేది తెలియక చాలా ఆందోళనలో ఉన్నావు. అదంతా నిజమే తల్లి.
నిన్ను నేను కంటికి రెప్పలా కాపాడుకుంటూనే ఉన్నాను. ఇకపై కూడా అలానే కాపాడుకుంటాను. ఇప్పుడే కాదమ్మా, నీ జీవితమంతా నేను నీతోనే ఉంటూ నీకు ఒక రక్షణలాగా నిలబడిపోతాను. ధైర్యంగా ఉండు. నీ అలవాటులను మార్చుకో బిడ్డ. నాలో ఐక్యమవ్వు. వెంటనే నీ కర్మదోషాల నుంచి, నీ పాపాల నుంచి నిన్ను దూరంగా తీసుకెళ్తాను. నీకు కావలసింది, నువ్వు ఆశపడేది నీకు సరైన సమయంలో నేను అందిస్తానమ్మా. నిన్ను, నీ కుటుంబాన్ని కాపాడే బాధ్యత నాది. నేను నీ వెంటే ఉంటూ నీకు ఒక దారి చూపిస్తాను తల్లి. నువ్వు దేని గురించి ఆందోళన చెందకు. నేనున్నాను కదమ్మా. నేను ఎల్లవేళలా నీ వెంటే ఉంటాను. నేనెక్కడికి వెళ్ళను. నువ్వు నన్ను పిలిచినా పిలవకపోయినా ఏ సమయంలో నీకు ఏది అవసరమవుతుందో ఆ సమయంలో దానిని నీ దగ్గరకు చేరుస్తూనే ఉంటాను. నీ ఆపద సమయంలో నువ్వు పిలిచేంత వరకు నేను వేచి చూడను తల్లి. నీ కష్టానికి ముందు నేను నిలబడిపోతాను. నిన్ను చుట్టుముట్టిన సమస్యలను నేను తరిమేస్తాను బిడ్డ. ఇలా ఎప్పుడూ కూడా నేను నిన్ను కాపాడుకుంటూనే ఉంటాను. కొన్ని కొన్ని సందర్భాలలో మాత్రం జాగ్రత్తగా ఉండు తల్లి. అలాంటి సందర్భాలలో నేను నీకు కొన్ని సంకేతాలు పంపుతానమ్మా. అది ఎవరి ద్వారానైనా పంపుతాను తల్లి. వాటిని కొంచెం గమనిస్తూ ఉండు. ఆ సంకేతాల వలన నీకు రాబోయే చెడు నుంచి నువ్వు బయటపడగలవు. కొన్ని కొన్నిసార్లు నీ కలలోకి కూడా వచ్చి సూక్ష్మంగా కొన్ని సందేశాలు పంపుతాను. అవును తల్లి, ఇదంతా వాస్తవమే. ఇక నీ మనసులో ఉన్న దిగులు, ఇక నీ మనసులో ఉన్న బాధ, ఇవన్నీ కూడా వదిలిపెట్టేశాయి. వాటి వల్ల ఏ రోజు కూడా నువ్వు సంతోషంగా ఉండలేవు. అవన్నీ పక్కన పడేసి నీ తండ్రి ఉన్నారన్న ధైర్యంతో సంతోషంగా నీ జీవితాన్ని గడపమ్మా. నీకు కావలసినవి, చెప్పాల్సినవి నీ కల్లోకి వచ్చి నేనే చెప్తాను. స్వయంగా నేనే చెప్తాను బిడ్డ. కొన్ని కొన్నిసార్లు నిన్ను హెచ్చరిస్తాను, మరికొన్నిసార్లు నీకు శుభవార్తలు చెబుతాను. నమ్మకంతో ఉండు బిడ్డ. నీ ప్రార్థనలన్నీ నేను నెరవేరుస్తానమ్మా. మంచి మంచి కార్యాలు, మంచి విషయాలు ఇవన్నీ కూడా నీ జీవితంలో జరిపిస్తాను.
మంచి విషయాలు వీటిని నీకు అందజేయడం నా బాధ్యత తల్లి. నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండేలా చూసుకోవటం నా బాధ్యత. నా బాధ్యతను నేను తప్పకుండా నిర్వర్తిస్తానమ్మా. నీకు చెప్పాను కదా, ఇప్పుడే కాదు ఎప్పటికీ కూడా ఈ తండ్రి నీకు తోడుగా ఉంటారు. ఈ తండ్రి తోడు ఉన్నంత వరకు నువ్వు బాధపడాల్సిన పని లేదు తల్లి. ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు. నా ఆశీర్వాదంతోనే నువ్వు ఈ సాయి మాటలు వినగలుగుతున్నావన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. నా అనుగ్రహ బలం వలనే ఇది నువ్వు చూసి వినగలుగుతూ ఉన్నావమ్మా. అవును తల్లి, నా ఆజ్ఞ లేనిదే ఇది నీ కంట పడదు. నీకు కావలసినవి, నీకు ఎప్పుడు ఏది అవసరమవుతుందో అవసరాలన్నీ కూడా నేను నీకు అందజేస్తానమ్మా. జరగబోయే విషయాలు నీకు నేను ఏ రూపంలోనైనా సరే తెలియజేస్తాను. కొంచెం జాగ్రత్తగా ఉండి వాటిని నువ్వు గమనించాలి. ఆ విషయాలు ఎలా తీసుకొస్తారు బాబా అనుకుంటున్నావా? అది ఎలా అయినా సరే నీ చెంతకు చేరుతుంది. నీ స్నేహితుల రూపంలోనైనా వస్తాను, లేదంటే సాక్షాత్తు నేనే నీ కలలో దర్శనమిచ్చి నీకు జరగవలసింది నేను చెబుతాను. నువ్వు ఏ విధంగా నడుచుకోవాలో నేను హెచ్చరిస్తానమ్మా. కాబట్టి నువ్వు దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు, దేని గురించి బాధపడాల్సిన అవసరం అంతకంటే లేదు. నీ సాయిని నేను నీకు ఎప్పుడూ తోడుగా నీడగా ఉంటాను బిడ్డ. నువ్వు ధైర్యంగా ఉండు. ఇక నీకు అంతా శుభమే జరుగుతుందమ్మా. ఇక ఈ తండ్రిపై నమ్మకంతో ప్రశాంతంగా నిద్రించు, మిగతావన్నీ నేను చూసుకుంటాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప అదృష్టాన్నే ప్రసాదించారండి. వారి ద్వారా వీరి ద్వారా కాదండి, స్వయంగా బాబాగారే వచ్చేస్తున్నారంట తన బిడ్డల ఇంటికి. తన బిడ్డలకు స్వప్నంలో కనిపించి వారు ఏమేం చెయ్యాలి, ఏమేమి వదిలేయాలి, ఇవన్నీ కూడా బాబాగారు చెబుతానని తన బిడ్డలతో అంటూ ఉన్నారండి. తన బిడ్డలు ఏ దారిలో నడవాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, వారి జీవితాన్ని వారు ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో ప్రతి ఒక్కటి కూడా బాబాగారు తన బిడ్డలకు దిశానిర్దేశం చేయబోతున్నారండి. అందుకే ఈరోజు బాబాగారు ఒక గొప్ప అదృష్టాన్ని తన బిడ్డలకు తీసుకొచ్చారని చెబుతూ ఉన్నాను. ఈరోజు వారి ద్వారా వీరి ద్వారా కాదండి, స్వయంగా బాబాగారే తన బిడ్డల ఇంటికి వచ్చేస్తున్నారట. ప్రతిరోజు కూడా తన బిడ్డలు బాబాగారి కోవెలకు వెళ్ళి ఆ తండ్రిని దర్శనం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. కానీ ఈరోజు దానికి వ్యతిరేకంగా బాబాగారే తన బిడ్డల ఇంటిని వెతుక్కుంటూ వచ్చేస్తున్నారటండి. తన బిడ్డలు ఏం చేస్తున్నారో, ఎలా ఉన్నారో, తన జీవితాలను వాళ్ళు ఎలా జీవించాలి, ఇవన్నీ చెప్పడానికి బాబాగారు తన బిడ్డలకు స్వప్నంలో దర్శనం ఇవ్వబోతూ ఉన్నారట. బాబాగారిని మనస్ఫూర్తిగా ఆహ్వానించండి ఫ్రెండ్స్. మరొక విషయం, బాబాగారి దర్శన భాగ్యం మనకు కలగాలి అంటే ఈరోజు నిద్రపోయే ముందు బాబాగారి నామస్మరణ చేస్తూ మనస్ఫూర్తిగా ఆ తండ్రిని ఆహ్వానిస్తూ ప్రశాంతంగా పడుకోండి. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. నిర్మలమైన మనసుతో బాబాగారిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ప్రశాంతంగా నిద్రించండి. ప్రతి ఒక్క బిడ్డకి ఆ తండ్రి దర్శన భాగ్యాన్ని కలిగిస్తారండి. ప్రతి ఒక్క బిడ్డకి వారి జీవితానికి కావలసినటువంటి దిశానిర్దేశం ఈరోజు బాబాగారు చేస్తారు. ఈ ఒక్క రోజుతో బాబాగారి బిడ్డల యొక్క కర్మఫలాలన్నీ కూడా తొలగిపోయి వారు ఎంతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఎప్పుడైతే బాబాగారి దర్శన భాగ్యం తన బిడ్డలకు కలుగుతుందో వెనువెంటనే వారి జీవితంలో ఒక గొప్ప మార్పు రావాలని, వాళ్ళు ఎంతో ఆనందంగా సంతోషంగా ఉండాలని, ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలను మైమరిపించేటువంటి ఒక అద్భుతమైనటువంటి భవిష్యత్తు బాబాగారు తన బిడ్డలకు ప్రసాదించాలని సాటి బాబా భక్తునిగా మనస్ఫూర్తిగా నేను ఆ తండ్రిని వేడుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబా గారి భక్తులకి ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.